ఒక ఉంగరం నువ్వు చెల్లెకు. ప్రతి ఏడా చెల్లమ్మ ఇట్లనే రాఖీలు కట్టి 2 తులాలు బంగారం మా నుండి తీసుకోవాలి, మంచిగా బట్టలు పెట్టించుకోవాలి. చెల్లె ఎప్పుడు సంతోషంగా ఉండాలి, చెల్లె ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ధనధాన్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్న అంటే ఎప్పటికీ మేము అన్న అంటే ఆమెను ఆదుకునేటట్టు మేము కూడా ఎప్పటికీ ఉండాలని దేవుణ్ణి కోరుకుంటూ సంతోషం. హ్యాపీ రక్షాబంధన్. అందరికీ రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ సందర్భంగా నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనందరం ఈ దేశానికి రక్ష. జై బోలో భారత్ మాతా కీ Happy Rakshabandhan.
జై. Happy Rakshabandhan. Happy Rakshabandhan.
Super.
Happy Rakshabandhan. నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనందరం ఈ దేశానికి రక్ష. జై బోలో భారత్ మాతా కీ జై. హ్యాపీ రక్షాబంధన్. మేము మీకు రక్ష, మీరు మాకు రక్ష, మనందరం ఈ దేశానికి రక్ష. Happy Rakshabandhan.
Very good.